రాష్ట్రంలో మహిళలను నిర్ణయాత్మక శక్తిగా తీర్చిదిద్దిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అన్నింటా మహిళలకు 50% రిజర్వేషన్లను కేటాయించడమే కాకుండా తాజా ఎన్నికల్లో సీట్ల కేటాయింపుల్లోనూ పెద్దపీట వేశారు. తాజాగా జరిగే ఎన్నికల్లో ప్రధాన విపక్ష అభ్యర్థులపై వైసీపీ నుంచి మహిళలనే పోటీకి దించారు. మంగళగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా నారా లోకేష్పై బీసీ మహిళా మురుగుడు లావణ్యకు పోటీ చేసే అవకాశం కల్పించారు. ఎలాంటి రాజకీయ అనుభవం లేకున్నా సీఎం జగన్ ఆమెకు టికెట్ ఇచ్చారు. పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై వంగ గీత, హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణపై బీసీ మహిళ దీపికను బరిలో దించారు. విశాఖ ఎంపీ సీటుకు గత ఎన్నికల్లో ఓసీ అభ్యర్థులే పోటీ చేయగా జగన్ చరిత్రను తిరగరాస్తూ బీసీ మహిళ బొత్స ఝాన్సీకి వైసీపీ టికెట్ ఇచ్చారు. చాలా కాలంగా నరసాపురం పార్లమెంటు స్థానం నుంచి కోటీశ్వరులే పోటీలో నిలవగా ఈసారి మాత్రం ఆ అవకాశాన్ని జగన్ సాధారణ కార్యకర్త బీసీ మహిళ గూడూరి ఉమాబాలకు అవకాశం ఇచ్చారు. ఎమ్మిగనూరులో టీడీపీ అగ్రవర్ణాలకు టికెట్ ఇవ్వగా బీసీ మహిళ బుట్టా రేణుక వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరోవైపు వైసీపీ అరకు పార్లమెంటు పరిధిలో ఎంపీ అభ్యర్థిగా తనూజారాణి, అసెంబ్లీ అభ్యర్థులుగా పాలకొండ నుంచి వి కళావతి, కురుపాం నుంచి పుష్పశ్రీవాణి, రంపచోడవరం నుంచి ఎన్ ధనలక్ష్మి, విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీలక్ష్మి, గోపాలపురం నుంచి తానేటి వనిత, ఇచ్చాపురం నుంచి పిరియా విజయ, పాతపట్నం నుంచి రెడ్డి శాంతి, పోలవరం నుంచి తెల్లం రాజ్యలక్ష్మిని బరిలో దింపిన జగన్ మహిళలకు తానిస్తున్న విలువేంటో చెప్పారు. వీరితో పాటు శ్రీదేవి, బుట్టా రేణుక హిందూపురం ఎంపీ అభ్యర్థిగా జోలదరాశి శాంతి, కేవి ఉషశ్రీ చరణ్, మేకతోటి సుచరిత, విడదల రజని, షేక్ సూరి ఫాతిమా, డాక్టర్ దాసరి సుధా, ఆర్కే రోజా, కృపాలక్ష్మిలు తదితరులను బరిలో దింపిన జగన్ మహిళలను ఆదరించడంలో సరిలేరు నీకెవ్వరు అనిపించుకుంటున్నారు. కేబినెట్ నుంచి స్థానిక సంస్థల వరకు పదవుల్లో మహిళలకు సీఎం జగన్ పెద్దపీట వేశారు. దేశ చరిత్రలో తొలిసారి హోంమంత్రిగా ఎస్సీ మహిళ మేకతోటి సుచరితను నియమించి చరిత్ర సృష్టించారు. శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్గా ముస్లిం మహిళను ఎంపిక చేశారు. మండలి చరిత్రలో ముస్లిం మహిళను డిప్యూటీ చైర్పర్సన్గా నియమించడం ఇదే తొలిసారి. మంత్రివర్గంలో నలుగురు మహిళలు తానేటి వనిత, కేవి ఉషాశ్రీచరణ్, విడదల రజని, ఆర్కే రోజాలకు స్థానం కల్పించారు. హోం, వైద్యారోగ్యం, మహిళా శిశు సంక్షేమం లాంటి కీలక శాఖలు వారికి అప్పగించి పరిపాలనలో భాగస్వామ్యం కల్పించారు. రాష్ట్రంలో 13 జెడ్పీ చైర్పర్సన్ పదవుల్లో 54% మహిళలకు అవకాశం ఇచ్చారు. 26 జెడ్పీ వైస్ చైర్పర్సన్లలో 15 మంది అంటే 58% మహిళలకు పదవీ యోగం కల్పించారు.
12 మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పోస్టులు, 24 డిప్యూటీ మేయర్ పదవులు కలిపి మొత్తంగా 36 పదవుల్లో 18 అంటే 50% పదవులు మహిళలకే ఇచ్చారు. మొత్తం మున్సిపల్ కార్పొరేషన్లలో 671 మంది కార్పొరేటర్లు ఉంటే అతివలకే 54% అంటే 361 పదవులు దక్కాయి. 75 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే 73 చోట్ల ysrcp ఘన విజయం సాధించింది. వాటిలో 45 మంది అంటే 64% మహిళలే చైర్పర్సన్లుగా ఉన్నారు. ఈ మున్సిపాలిటీల్లోని 2123 వార్డు మెంబర్లలో 1161 పదవులు అంటే 55% మహిళలకే దక్కాయి. సర్పంచ్ పదవుల్లో 57%, ఎంపీటీసీల్లో 54%, మండలాధ్యక్షుల్లో 53%, జెడ్పీటీసీల్లో 53% మహిళలకే దక్కటం గమనార్హం. వైసీపీ అధికారంలోకి వచ్చాక 2.65 లక్షల మంది వాలంటీర్లను నియమించగా వీరిలో 53% మహిళలే ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న దాదాపు 1.34 లక్షల మంది ఉద్యోగుల్లో 51% మంది మహిళలే ఉన్నారు. ఈ విధంగా దేశంలోనే మరెక్కడా లేని విధంగా cm jagan రాష్ట్రంలో స్త్రీ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎన్నికల బరిలో మిసైల్ లాగా దూసుకుపోతున్నారు.
కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై.
అధిపతి అధిపతి.